Hello people, Namaste. Welcome to my channel Sindhuraj official. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే మ్యాంగో. సమ్మర్ వచ్చేసింది అంటే మ్యాంగోస్ వచ్చేసినట్టే. సో నాకైతే మ్యాంగోస్ చాలా ఫేవరెట్. ఆల్మోస్ట్ అందరికీ మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. సో మ్యాంగోస్ నార్మల్గా ఎప్పుడు తినేటట్టు కాకుండా సో ఈ సమ్మర్లో ఉన్న వెరైటీస్ అన్నీ కూడా, అన్నీ కాకపోయినా కొన్ని అయినా ట్రై చేసి తినాలి. ఎందుకంటే మళ్ళీ సమ్మర్ వరకు వెయిట్ చేయాలి మ్యాంగోస్ రావాలి అంటే. సో అందుకని నేను ఈరోజు ఈ వీడియోలో మ్యాంగోతో mango kulfi చేద్దామని అనుకుంటున్నాను. సో అది మీకు కూడా చూద్దామని అనుకుంటున్నాను. చూసేద్దామా ఎలా చేస్తానన్నది. Let's get into the video. Hey wait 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 wait, ఒక రిక్వెస్ట్. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలి అన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటే నేను వాటికి రిప్లై ఇస్తాను. ఇప్పుడు so let's get into the video. ఒక్కసారి ఈ సమ్మర్లో ఈ stuffed mango kulfi try చేయండి. టేస్ట్ అయితే అమేజింగ్, అసలు చాలా అంటే చాలా బాగుంది. ఈ హాట్ హాట్ సమ్మర్లో ఇట్లా కూల్ కూల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. సో ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ మీరు మ్యాంగోస్ తెచ్చుకున్నప్పుడే ఒకటి తిని చూడండి. నార్మల్గా టేస్ట్ బాగుంది, స్వీట్గా ఉంది అని అంటే అప్పుడు ట్రై చేయండి. ఇది స్వీట్గా ఉండాలన్నమాట ఈ రెసిపీకి. సో ఒక 2 or 3 mangoes తీసుకొని మంచిగా, అంటే పైన కప్పు ఉంది కదా, అది నీట్గా కట్ చేయాలన్నమాట. కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చేస్తున్న విధంగా మధ్యలో సీడ్ చుట్టూ కార్నర్స్కి ఇట్లా నైఫ్ తోటి కట్ చేస్తూ తీయండి అనమాట. సీడ్ మాత్రం బయటకు వచ్చేసేయాలి. ఆ పీల్ అన్నది కొంచెం కూడా అటు ఇటు కొంచెం కూడా చినగొద్దు అనమాట. సో సీడ్ మాత్రం మంచిగా బయటకు వచ్చేలాగా మెల్లిగా తీయండి. ఇది stuffed mango kulfi కదా, సో సీడ్ తీసేసి ఆ మ్యాంగో లోపలనే మనం కుల్ఫీ ప్రిపేర్ చేసుకొని ఫ్రీజ్ చేసుకొని తినడం అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. కొంచెం ఓపికతో మెల్లిగా సీడ్ తీయడానికి ట్రై చేయండి, వచ్చేస్తుంది ఈజీగానే, కానీ కొంచెం మెల్లిగా ట్రై చేయండి. నేను 2 మ్యాంగోస్తో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో 2 సీడ్స్ తీసేయాలి పక్కకి. సీజన్స్లో వచ్చే ఫ్రూట్స్ని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఏ సీజన్లో వచ్చిన ఫ్రూట్స్ని ఆ సీజన్లో మంచిగా ఎంజాయ్ చేయాలి. మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్న వెరైటీస్ అన్నీ కాకపోయినా కొన్ని మనకు వచ్చేలాగా మనం ప్రిపేర్ చేసుకునేలాగా ఉండేవి ఇంట్లో మంచిగా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఏంటంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి ఈ రోజుతో కరెక్ట్గా 1 మంత్ అయ్యింది. 1 మంత్లో 100 సబ్స్క్రైబర్స్ అయ్యారనమాట. ఇంకా అవ్వలేదు, ఇంకా 2-3 మెంబర్స్ అవుతే అప్పుడు 100 సబ్స్క్రైబర్స్ అవుతారు. ఏంటో చాలామందికి మిలియన్స్ మిలియన్స్ ఎట్లా వచ్చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. 1 మంత్ అయ్యి ఇన్ని వీడియోస్ చేసినా కూడా 100 సబ్స్క్రైబర్స్ రావడానికే కరెక్ట్ 1 మంత్ పడుతుంది అని అంటే, ఇంకా మనకి 1 lakh subscribers ఎప్పుడు వస్తారో, ఇంకెన్ని సబ్స్క్రైబర్స్ ఎప్పుడు వస్తారో ఏంటో. ఏదేమున్నా మన కష్టం మనం పడుతూనే ఉండాలి. రిజల్ట్ అన్నది దేవుడు ఏదో ఒక రోజు చూపిస్తాడు, అంతే కదండి. నేను మరీ మరీ చెప్తున్నా, మెల్లిగా ఓన్లీ సీడ్ కార్నర్కి ఇట్లా నైఫ్తో మెల్లిమెల్లిగా అంటూ మంచిగా తీయండి, ఈజీగా వచ్చేస్తుంది అది, అంత కష్టమేం కాదు. కాకపోతే కొంచెం మనం నైఫ్ అటు ఇటు అని అన్నామనుకో ఆ పీల్ అన్నది కట్ అయిపోతుంది, అప్పుడు వేస్ట్ అవుతుంది కదా. అందుకని నీట్గా తీయండి అనమాట. నేను కూడా ఇది ప్రిపేర్ చేయడం ఫస్ట్ టైం. ఆ సీడ్స్ అన్నీ ఇట్లా బయటికి మంచిగా ఈజీగా రిమూవ్ అయిపోయేసరికి నా హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేను, చాలా హ్యాపీగా అనిపించింది. ఈ రెసిపీ నేను సక్సెస్ఫుల్గా చేస్తున్నాను అని చెప్పి నాకు ముందే హ్యాపీనెస్ వచ్చేసింది అనమాట. అండ్ ఇట్లా నీట్గా రిమూవ్ చేసేసుకున్న తర్వాత అవి పక్కన పెట్టేసేయండి. దానిపైన పీల్ కూడా పడేయకండి, ఆ క్యాప్ కూడా అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ కాచి చల్లార్చిన పాలల్లో మిక్స్ చేసుకోండి ఉండలు లేకుండా. అండ్ కొంచెం పాలు వేడి చేసుకోండి. పాలు చాలా బాయిల్ కావాలి. అంతలోపు మిక్సీ జార్లో ఒక 3 to 4 ఇలాచి, కొన్ని బాదం, కొన్ని కాజు మంచిగా బ్లెండ్ చేసేసుకోవాలి. కొంచెం బరక బరకగా అట్లా బ్లెండ్ చేసేసుకున్న తర్వాత పాలన్నవి బాగా వేడైపోతాయి కదా, అప్పుడు ఆ కస్టర్డ్ పౌడర్ దాంట్లో కలిపేసి నెక్స్ట్ షుగర్ కూడా అనమాట. మనకి టేస్ట్ తగినంత షుగర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి షుగర్, అప్పుడే కొంచెం స్వీట్ స్వీట్గా మంచిగా అనిపిస్తుంది. మీకు షుగర్ వద్దు, షుగర్ అవాయిడ్ చేసామంటే బెల్లం కూడా తరిమి బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను షుగర్ యాడ్ చేసుకున్నాను. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక బ్లెండ్ చేసుకున్న బాదం కాజు పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని బాగా చిక్కగా అయ్యేంత వరకు ఒక 10 to 15 minutes వరకు ఇంకా బాయిల్ చేయండి పాలని. బాగా చిక్కగా దగ్గరకు అయిపోవాలన్నమాట. అండ్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు అంటుకుంటుంది కదా. సో కలుపుతూ చిక్కగా అయ్యే వరకు చూసుకోండి. ఇంకా నేనేంటంటే ఆ సీడ్స్ మీద ఉండే కదా మ్యాంగో కొంచెం కొంచెం, అది కొంచెం లైట్గా తీసేసి నైఫ్తో అది కూడా మిక్సీ జార్లో బ్లెండ్ చేసుకున్నాను అనమాట, ఇంకా మెత్తటి పేస్ట్ లాగా. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెంట్ రావాలన్నమాట పాలు. అప్పుడు ఒక 2 స్పూన్స్ మ్యాంగో పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇందాక సీడ్స్ మీదకి వెళ్ళి తీసిన కదా ఆ మ్యాంగో పేస్ట్ నేను ఇంకా మెత్తగా బ్లెండ్ చేసి దాంట్లో యాడ్ చేశాను. ఇది స్కిప్ చేసినా పర్లేదు, నేను ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్టు దీంట్లో యాడ్ చేసేసాను. సో అంతే, ఇదంతా కూల్ అయిపోయిన తర్వాత ఆ స్టఫ్ అంతా ఇందాక మనం సీడ్ తీసేసిన మ్యాంగో ఉంది కదా దాంట్లో ఫిల్ చేసేసి క్యాప్ పడేయొద్దని చెప్పిన కదా, ఇట్లా క్యాప్ క్లోజ్ చేసేసారనమాట. అండ్ డైరెక్ట్ మ్యాంగో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకండి, కింద ఏదైనా గ్లాస్ are గిన్నెలో మ్యాంగో సరిపోయేంత గ్లాస్ are గిన్నె ఉంటుంది కదా, అట్లాంటి దాంట్లో పెట్టేసి ఓవర్ నైట్ పెట్టేసేయండి అనమాట. ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. సో ఇంత ప్రాసెస్ అవసరమా, డైరెక్ట్ మ్యాంగో తినేస్తే అయిపోతుంది కదా, ఇంకా అదే హెల్దీ కదా వీటికంటే అని అంటారు కదా, ఇది కూడా నిజమే. బట్ అప్పుడప్పుడు ఇట్లాంటివి ట్రై చేసి తింటే కూడా బాగుంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము అన్న హ్యాపీనెస్ అది వేరే లెవెల్ అనమాట. సో అందుకని అప్పుడప్పుడు ట్రై చేసుకోవాలి ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్. అండ్ పిల్లలున్న మదర్స్కి అయితే ఇలాంటివి తప్పవు, పిల్లలు అడుగుతూ ఉంటారు, వాళ్ళు ఇష్టంగా తినాలి అని అంటే కొత్త కొత్తగా ట్రై చేసి పెడుతూ ఉండాలి కదా పిల్లలకి. సో మా బాబు కోసమని నేను చేశాను అనమాట.
సో నెక్స్ట్ డే మార్నింగ్ తీసానమాట. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకు. సో పీల్ తీసేసేయాలన్నమాట. ఇప్పుడు చాలా కూల్ అనిపిస్తుంది, కొంచెం జాగ్రత్త. చేతికి గ్లౌజెస్ వేసుకున్నా పర్లేదు, నేను వేసుకోలేదు. చాలా చాలా కూల్గా అనిపించింది. ఇక కొద్దిసేపు పక్కన పెట్టినాం అనుకో అది కరిగిపోతుంది అనమాట, అప్పుడు అంత బాగుండదు. అందుకని చాలా కూల్గా ఉన్నా కూడా నేను కష్టపడి పీల్ తీసేసాను. ఆ పీలర్తో అంత బాగా రావట్లేదు, అందుకే నైఫ్తో హ్యాండ్తో ఇట్లా గుంజేస్తున్నాను అనమాట పీల్ని. మా టోను చాలా ఎగ్జైట్ అవుతున్నాడు, అంటే వాడు కూడా ఫస్ట్ టైం ఇట్లా ఇంట్లో చేసింది చూడ్డము. సో ఎట్లుంటుంది టేస్ట్, ఏంది మమ్మీ బాగుంటుందా బాగుంటుందా అట్లా అడుగుతూ నా చుట్టూ తిరుగుతున్నాడు అనమాట. నాకు కూడా ఒకవైపు కొంచెం టెన్షన్ ఉంది, ఎందుకంటే నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. టేస్ట్ బాగుంటుందా బాగుంటుందా, మంచిగా ఉంటుందా ఉండదా, వీడియోలో అంటే నార్మల్గా నేను కూడా ఇది యూట్యూబ్లోనే చూశాను. సో మంచిగా వస్తుందా రాదా అన్నట్టు కొంచెం నాకు కూడా టెన్షన్ ఉండే. కాకపోతే ఆ స్లైసెస్ కట్ చేస్తున్నప్పుడు ఆ షేప్ చూసే నాకు హ్యాపీనెస్ వచ్చేసింది, బాగుంటుంది బాగుంటుంది అని నాకు అనిపించేసింది. కంపల్సరీ మీరు కూడా ఈ సమ్మర్లో ఒకసారి మ్యాంగోస్ ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ట్రై చేశాక నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఎలా ఉంది, నచ్చిందా లేదా అన్నది. అండ్ నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And don't forget to hit on the bell icon. ఎందుకంటే బెల్ ఐకాన్ని హిట్ చేస్తే నేను చేసిన ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. అండ్ నేను పోస్ట్ చేసే లాంగ్ వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకు క్లియర్గా అర్థమవుతుంది. స్కిప్ చేస్తూ చూస్తే అంత క్లియర్గా అర్థం కాదు, అందుకే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీ నా వీడియోస్ చూస్తూ ఎంకరేజ్ చేస్తే నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది అనమాట. సో I wish మీ అందరు నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అండ్ పీల్ తీయడానికైతే కొంచెం అంటే హ్యాండ్స్ చాలా కూల్ అనిపిస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, చాలా ఫ్రీజ్ అయిపోయింది కదా, సో కొంచెం ఐస్ లాగా చాలా కూల్గా అనిపిస్తుంది అనమాట. అందుకే నా ఫేస్ ఎక్స్ప్రెషన్ అట్లుంది. ఇంకా నెక్స్ట్ ఏం వీడియోస్ చేయాలి, ఏం వీడియో చేయాలి అనేది నాకు అర్థం కావట్లేదు. సో హెల్ప్ చేయండి, ఏమైనా ఎలాంటి వీడియోస్ కావాలి అన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, సో that నేను చేస్తానో లేదో అన్నది చూద్దాము. చాలా వరకు అయితే నా దగ్గర నుండి బ్యూటీ టిప్స్, హెయిర్ టిప్సే కోరుకుంటున్నారు అని నాకు అర్థమవుతుంది. చూద్దాం. ఇక సమ్మర్ కాబట్టి సమ్మర్లో నేను ఇంట్లో పిల్లల కోసం నా కోసం ట్రై చేసేవి కూడా నేను వీడియోలో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇప్పుడు మ్యాంగో సీజన్లోనే పచ్చళ్ళు పెట్టుకుంటారు కదా, మీరు పెట్టేసుకున్నారా పచ్చళ్ళు? ఫైనల్గా అవుట్పుట్ అన్నది ఇది, చాలా అంటే చాలా బాగుంది. కూడా ట్రై చేయండి. And please subscribe.